జమ్మూ కాశ్మీర్ బైసారన్ పహల్గామ్కి దాదాపు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే రిసార్ట్ పట్టణం ఇది. మంచు కురిసే అందమైన సువిశాలమైన మైదానాలపై అడవులు, మంచు కొండలతో పర్యాటకులకు స్వర్గధామంగా ఉంటుంది. కొన్ని దశాబ్దాలుగా సినిమా షూటింగ్లకు, ట్రెక్కర్లకు ఇది ఫేవరెట్.
ఈ
ప్రాంతాన్ని అందరూ మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తుంటారు. పర్వతాల మధ్య ఉండే బైసారన్ ప్రాంతానికి కాలినడకన కానీ లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. వేసవి కావడంతో కాశ్మీర్ అందాలను చూడటం కోసం కొద్ది రోజులుగా పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. ఇందులో భాగంగానే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశాల నుండి కూడా వందలాది మంది పర్యాటకులు అక్కడికి వచ్చారు. టూరిస్టులు బైసారన్ అందాలను చూస్తూ, స్థానిక రుచులను ఆస్వాదిస్తూ, ఫొటోస్ తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు. ఈ క్రమంలోనే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సమీప అడవుల్లో నుంచి భారత ఆర్మీ దుస్తులు వేసుకుని భారీ ఆయుధాలతో ఐదుగురు ఉగ్రవాదులు ప్రవేశించారు. పర్యాటకులపై ఒక్కసారిగా కాల్పులకు తెగబడ్డారు. దీంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియక పర్యాటకులు ప్రాణభయంతో తలో దిక్కున పరుగులు తీశారు. కానీ మైదాన ప్రాంతం కావడంతో కనీసం.
కోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. ఆ క్రమంలోనే రెండు పర్యాటక బస్సులను ఉగ్రవాదులు అడ్డుకున్నట్టు సాక్షులు తెలిపారు. వారిని ఒక్కొక్కరిగా పేర్లను అడుగుతూ బస్సులో నుంచి కిందకు దింపారు. మహిళలు, పిల్లలు ఒకవైపు, పురుషులను మరోవైపు వేరు చేశారు. తర్వాత మీ మతం ఏంటని ప్రశ్నించడం మొదలు పెట్టారు. ఒకవేళ పేరు ఎవరైనా తప్పుగా చెప్పారనే అనుమానం వస్తే.
ప్యాంట్లు విప్పించి మరీ సున్తీ చేసుకున్నాడా లేదా అని చూశారు. పేర్లు, మతం అడిగి ఖురాన్లోని సూక్తులు పలికించి ప్యాంట్లు విప్పి చూసి మతం ఏంటా అని నిర్ధారించుకుని ఆ తర్వాత హిందువులు, ముస్లింలు, ఇతరులను మాత్రమే టార్గెట్ చేసి ఒక్కొక్కరి తలపై తుపాకీలు పెట్టి పాయింట్ బ్లాంక్లో కాల్చిపడేశారు. ఎటు చూసినా శవాలు, రక్తపు మడుగులు. అయిన వారిని తమ కళ్ల ముందే కాల్చేస్తే చూసి గుండెలు అవిసేలా ఏడుస్తున్న కుటుంబ సభ్యులు. భాయ్ నా భర్తను కాపాడండి, దయచేసి సహాయం చేయండి, మమ్మల్ని రక్షించండని చేతులు జోడించి వేడుకుంటున్న వారు ఇంకెందరో. హనీమూన్కి వచ్చిన భర్తను కోల్పోయి రోదిస్తున్న నవవధువు ఒకవైపు ఉంటే, తండ్రి చావును చూసి రోదిస్తున్న కుమార్తె మరోవైపు. ముష్కరుల దాడిలో మొత్తంగా ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించారు. ఇరవై మందికి పైగా గాయాల పాలయ్యారు. మృతులు ఇజ్రాయెల్, ఇటలీ దేశాలకు చెందిన ఇద్దరు.
ఇద్దరు స్థానికులు, పలు రాష్ట్రాల నుంచి వచ్చిన పర్యాటకులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదంతా ఎందుకు జరిగిందో, తాము చేసిన తప్పేంటో ప్రాణాలు కోల్పోయిన వారికి తెలియదు.
సరదాగా గడపడానికి వచ్చిన పర్యాటకులపై తమపై పగబట్టినట్టు ఇలా మారణకాండకు పాల్పడ్డారు. బాధిత కుటుంబ సభ్యులకు తెలియదు. ఇది కేవలం కేవలం మతోన్మాద ఉద్దేశంతో ఉగ్రవాదులు పిరికిబందల్లా మారి అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నారు. మతోన్మాదంతో రగిలిపోతున్న ఆ పిరికిబందలు మత పిచ్చితో ఇంత కిరాతకంగా ప్రవర్తించారు. ప్రత్యక్ష సాక్షుల మాటల్లోనే ఇప్పుడు చూద్దాం. కర్ణాటకలోని శివమొగ్గకు చెందిన మంజునాథరావు అనే నలభై ఏడేళ్ల వియంటర్ విహారయాత్ర కోసం భార్య పల్లవి, కుమారుడు అభిజయ్తో కలిసి ఈ నెల పంతొమ్మిదో తేదీన కాశ్మీర్ వెళ్లారు. బైసారన్లోని భార్య పిల్లలతో కలిసి అప్పటిదాకా ప్రకృతిని ఆస్వాదించారు. ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ సరదాగా గడిపారు. ఆ సమయంలోనే ఐదు వందల మంది దాకా పర్యాటకులు ఉన్నాం.
అప్పుడే గుర్రం దిగాం. నా కుమారుడికి తినేటందుకు ఏమైనా దొరుకుతుందా అని నా భర్త దగ్గర్లో హోటల్లో విచారిస్తున్నారు. అబ్బాయిని తీసుకుని నేను కూడా అక్కడికి వెళ్తుండగానే కాల్పుల శబ్దం వచ్చింది. ఆర్మీ జవానులు కాల్పులు జరుపుతున్నారని అనుకున్నాము. కానీ జనం పరుగులు చూసి నేను కూడా పరిగెత్తాను. అప్పటికే నా భర్త రక్తపు మడుగులో పడి ఉన్నాడు. ముగ్గురు ఉగ్రవాదులు బిస్మిల్లా బిస్మిల్లా అని అరుస్తున్నారు. వాళ్ళు హిందువులను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నారు. మగవారిని తీవ్రంగా కొడుతున్నారు. నేను వారి దగ్గరికి వెళ్లి నా భర్తను ఎందుకు ఇంత దారుణంగా చంపేశారు? నన్ను కూడా చంపేయండి అని అడిగాను. మా అమ్మను, నన్ను కూడా చంపేయండ్రా అని నా కుమారుడు కూడా గట్టిగా అరిచాడు. అయినా వాళ్ల గుండెలు కరగలేదు. మిమ్మల్ని చంపేది లేదు. ఇక్కడ జరిగిందంతా మీ మోదీతో చెప్పుకోండి అని అన్నారు. కాశ్మీర్ చూడాలని నా భర్త కల. కానీ ఇక్కడే ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు అంటూ పల్లవి గుండెలవిసేలా రోదిస్తున్న తీరు స్థానికులను కంటతడి పెట్టించింది.
ఈ నరమేధంలోని ఉగ్రవాదులు అంతులేని మతోన్మాదాన్ని ప్రదర్శించారు. కేవలం హిందువులు, ముస్లింలు, ఇతర మగవారిని మాత్రమే లక్ష్యంగా ఎంచుకున్నారు. భార్యా పిల్లల కళ్ల ముందే వారిని కర్కశంగా కాల్చి చంపి వికృతానందం పొందారు. కాల్పులకు తెగబడింది ఐదుగురు ఉగ్రవాదులు అని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మాకు సమీపంగా ఉన్న నలభై మంది పర్యాటకులను ఐదుగురు ఉగ్రవాదులు చుట్టుముట్టారు. కేవలం హిందువులను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నారు. ఒక్కో పర్యాటకుని పేరు అడిగి మరీ కాల్చారు అని ఒక మహిళ వివరించింది. ఇక పెళ్లయి కాళ్లపారాణి ఆరకముందే ఒక నవవధువు జీవితం తలకిందులైంది. భర్తను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడంతో ఆ నవవధువు తన భర్త మృతదేహాన్ని పట్టుకుని దిక్కులు పిక్కటిల్లేలా ఏడ్చింది. మాకు పెళ్లయి కేవలం ఆరు రోజులే అవుతుంది. నేను, నా భర్త కలిసి బీర్ పూరి తింటున్నాము. హఠాత్తుగా ఒక ఉగ్రవాది మా దగ్గరకు వచ్చాడు. మీది ఏ మతం అని అడిగాడు. నా భర్త ముస్లిం కాదన్నాడు. హిందువని నిర్ధారించుకుని నా భర్త తలకు తుపాకీ గురి పెట్టి కాల్చి వెళ్లిపోయాడు రక్తపు మడుగుల్లో ఉన్న నా భర్తను ఎవరైనా కాపాడండి అంటూ.
ఆ మహిళ ఏడుస్తున్న హృదయ విదారకమైన వీడియో దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతున్నాయి. పుణెకు చెందిన సంతోష్ జగది అనే దంపతులు, వారి కుమార్తె ఇరవై ఆరేళ్ల అస్వారి, మరో ఇద్దరు కలిసి కాశ్మీర్ పర్యటనకు వచ్చారు. తుపాకీ కాల్పుల శబ్దం వినగానే వీరంతా సమీపంలోని ఓ గుడారంలోకి వెళ్లి నేలపై పడుకున్నారు. కాసేపటికి ఆ గుడారం వద్దకు ఉగ్రవాదులు వచ్చారు. చౌదరి గారూ, బయటకు రండి అంటూ బెదిరించగా మేమంతా బయటకు వచ్చాము. మమ్మల్ని చూసి ఉగ్రవాదులు ప్రధాని నరేంద్ర మోడీని దూషించడం మొదలుపెట్టారు. తర్వాత ఖురాన్లోని ఏవేవో మాటలు పలకమని మా తండ్రిని ఆదేశించారు. సరిగ్గా పలకలేకపోయేసరికి మా నాన్న తలపై తుపాకీతో కాల్చేశారు. ఆ తర్వాత శరీర భాగంలోని వీపుపైనా కాల్చేశారు. ఆ తర్వాత మాతోపాటు మరో వ్యక్తిని కూడా ఉగ్రవాదులు హతమార్చారు అని ఇరవై ఆరేళ్ల అస్వారి కన్నీటి పర్యంతమవుతూ చెప్పారు. ఘటనాస్థలి హృదయ విదారక దృశ్యాలకు వేదికగా మారింది. ఎటు చూసినా రక్తపు మడుగులు, మృతదేహాలు, క్షతగాత్రులు. ఆదుకోవాలంటూ మిన్నంటిన రోదనలే. గాయపడ్డ వారిని కాపాడేందుకు స్థానికులు తక్షణమే స్పందించారు. పర్యాటకులు అక్కడికి చేరుకోవడానికి ఉపయోగించిన పొట్టి గుర్రాలనే క్షతగాత్రులను హుటాహుటిన ఆస్పత్రులకు తరలించారు. కాసేపటికే స్థానిక అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. ఘటనా స్థలానికి అంబులెన్సులు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో బాధితులను ఓ హెలికాప్టర్లో తరలించారు. మిగతా వారిని కట్టుదిట్టమైన భద్రత నడుమ పహల్గాం క్లబ్కు తరలించారు. కాశ్మీర్లో జరిగిన అతిపెద్ద దాడిది. దీనిపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ సహా పార్టీలకు అతీతంగా నేతలంతా.
ఈ దాడిని ముక్తకంఠంతో ఖండించారు. ఉగ్రవాదులది మతిలేని ఉన్మాదమంటూ ప్రధాని మోదీ మండిపడ్డారు. ఈ హేయమైన దాడికి పాల్పడ్డ వారిని వదిలే ప్రసక్తే లేదు. వారందరినీ చట్టం ముందు నిలబెడతాం. ముష్కరుల కుటిల ఎజెండా ఫలించబోదు. ఈ దాడితో ఉగ్రవాదులపై రాజీలేని పోరు జరపాలన్న నా సంకల్పం మరింత బలపడిందని ప్రకటించారు. మృతుల కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి. గాయపడ్డ వారు వెంటనే కోలుకోవాలని ప్రార్థిస్తున్నా. బాధితులందరికీ అన్ని విధాలుగా సహాయం అందజేస్తున్నా అని ప్రధాని పేర్కొన్నారు. సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఈ విషయం తెలియగానే పర్యటనను అర్ధాంతరంగా ముగించుకుని భారత్ తిరిగివచ్చారు. ఆ వెంటనే ప్రధాని మోదీ సూచన మేరకు వారందరితో కలిసి అమిత్ షా మంగళవారం రాత్రి ప్రత్యేక విమానంలో హుటాహుటిన కాశ్మీర్ చేరుకున్నారు. రాజ్భవన్లో పరిస్థితిని సమీక్షించారు. ఇది కనీవినీ ఎరగని పిరికిపంద చర్య అంటూ జమ్మూ కశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా మండిపడ్డారు. ఉగ్రవాదుల కోసం పహల్గామ్ పరిసర ప్రాంతాలన్నింటినీ భద్రతా దళాలు జల్లెడ పడుతున్నాయి. జమ్మూ కశ్మీర్ అంతా భద్రత కట్టుదిట్టం చేశారు. అమెరికా ఉపాధ్యక్షుడు జోడీ హెల్మ్స్ కుటుంబ సమేతంగా భారతదేశంలో పర్యటిస్తున్న వేళ
ఈ దాడి జరగడం గమనార్హం. ఉగ్రవాదుల దుశ్చర్యలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ తీవ్రంగా ఖండించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉగ్రవాదంపై రాజీలేని పోరు భారత్కు వెన్నుదన్నుగా నిలుస్తామన్నారు.
భారత్ ఆర్మీ అంటే పాకిస్థాన్ టెర్రరిస్టులకు గుండెల్లో వణుకు పుట్టేలా చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.